Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, వ‌ర్మ దెబ్బ‌కు వైసిపి డిఫెన్స్లో పడిందని చెప్పేసి మనం ఈరోజు అనాలిసిస్కు ఒక టైటిల్ పెడతాం జరిగింది, వ‌ర్మ దెబ్బ‌కు వైసిపి అబ్బా అని చెప్పేసి. ఎందుకంటే నిజంగా ఇక్కడ ఒక పదం వాడడానికి నేను సిగ్గుపడతా ఉన్నా. గోతికాడ నక్కలు అంటాం మనం. అంటే ఏ చిన్న అవకాశం దొరుకుతో ఒక గోతికాడ శ్మశానంలో గోతులు తీస్తారు శవాలను పూడ్చిపెట్టడానికి. అక్కడ ఎవరెవరు అటు పక్కకి వెళ్ళిపోతారా, ఎవరు అటు వెళ్ళిపోంలోనే మనం ఆ శవాన్ని బయటికి లాగుదామా, చిన్న ఎముకన్నా చిన్న బొమ్మకన్నా మనకు దొరకబోతుందా అని నక్కలు ఎదురు చూస్తూ ఉంటాయి. సో అందుకని గోతికాడ నక్కలాగా ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పేసి ఒక ఎగ్జాంపుల్ చెప్తూ ఉంటారు. లేకపోతే అడవిలో సింహాల వేటాడే పుల్లు వేటాడే క్రమంలో కొంచెం తిన్న తర్వాత ఆ గోతి దగ్గర ఎక్కడో పెట్టుకొని తిన్న తర్వాత అవి ఉన్నంతసేపు వాటి దగ్గరికి నక్కలు వెళ్ళవు, అవి అవతలకి వెళ్ళిపోయిన తర్వాత వాటిని పీక తినడానికి వెళ్తూ ఉంటాయి. అట్లాగా కూటమి ప్రభుత్వం వైపు నుంచి ఏ ఇష్యూ వస్తుందా తాము టార్గెట్ చేయడానికి అన్నట్టుగా వైఎస్ఆర్సీపీ నేతలు ఎదురు చూస్తూ ఉంటారు. జగన్ అండ్ టీంని అందుకే ఆయన ప్లాన్ చేసి పెట్టారు. అక్కడ 5 ఏళ్ల పాటు ఏం చేశారో మనం చూసాం, ఓ ఏడాదిన్నరగా ఏం చేస్తున్నారో మనం చూస్తాం. అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు ఒక వర్మ ఎపిసోడ్ ఒక చిన్న ఇష్యూ బయటకు వచ్చింది. అది కూడా వర్మ ఇన్వాల్వ్మెంట్ లేదు దానిలో. మంత్రి నారాయణ నెల్లూరు నేతలను ఉద్దేశించి మాట్లాడిన కామెంట్స్లో వర్మ ఇష్యూను ఒక ఎగ్జాంపుల్ మాత్రమే కోట్ చేశారు ఆయన, ఒక ఎగ్జాంపుల్గా. అయినా సరే వర్మకు మొత్తం అన్యాయం జరిగిపోయినట్టు, వర్మను తామే ఫస్ట్ నుంచి పెంచి పెద్ద చేసి ఆయన ఎమ్మెల్యేని కూడా చేసినట్టు వైఎస్ఆర్సీపీ నేతల బిల్డప్ అసలు మామూలుగా లేదు గత 3 రోజులుగా. అయితే ఇక్కడ అసలు దీంట్లో నిజానిజాలు ఏంటి, వర్మ తన మీద ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంది వైఎస్ఆర్సీపీ. సో ఈ దెబ్బకు వర్మ చంద్రబాబు మీద తిరుగుబాటు జెండా ఎగరేస్తారు, పవన్ కళ్యాణ్ని బూతులు తిడతారని కూడా వైఎస్ఆర్సీపీ ఎక్స్పెక్ట్ చేసింది. కానీ అందుకంటే భిన్నంగా చాలా స్మార్ట్గా బిహేవ్ చేశారు వర్మ. అసలు ఇక్కడ ఏం జరిగింది అనేది ఒకసారి మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అది చెప్పుకునే ముందు గతంలో జరిగిన పరిణామాలు కూడా మనం ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. మనకు తెలిసిందే, ఒక సుదీర్ఘ రాజకీయ జీవితం ఉంది వర్మకు పిఠాపురం నుంచి టీడీపీతోని. అలాంటి వర్మ అటు చంద్రబాబు నాయుడుకి కూడా అత్యంత లాయల్ అని పేరుంది ఆయనకు. అంతేకాదు కాన్స్టిట్యున్సీలో కూడా తనకంటూ పిఠాపురంని ఒక అక్కడ సోలో ఇమేజ్ క్రియేట్ చేసుకోవడంలో కానీ, తనకంటూ ఒక స్ట్రాంగ్ బేస్ క్రియేట్ చేసుకోవడంలో వర్మకు మంచి పేరుంది. దట్టు ఆయన జనంలో ఉండే మనిషిగా, జనం మనిషిగా కూడా వర్మను అక్కడ ప్రజలు చెప్పుకుంటూ ఉంటారు. అట్లా ఏమన్నా సమస్య ఉన్నా టక్కును పరిగెత్తుకుంటూ వచ్చి వాలిపోతాడనేది ఆ వర్మ మీద ఒక సాఫ్ట్ ఇమేజ్ ఉంది అక్కడ పిఠాపురంలో. అలాంటి పిఠాపురం నుంచి వర్మ ఏదైతే 2009లోనే ఆయన ఎమ్మెల్యే కావడం జరిగింది. 2009లో ఎమ్మెల్యే అయిన తర్వాత 2014లో ఆయన ఓడిపోయారు, ఏదైతే వైఎస్ఆర్సీపీ దొరబాబు చేతిలోని. 14లో ఓడిపోయిన తర్వాత అక్కడి నుంచి మనం చూసుకున్నట్లయితే 19 ఎన్నికలు వచ్చాయి. టీడీపీతో ఒక సుదీర్ఘ అనుబంధం ఉంది. టీడీపీ నుంచి ఆయన ఎమ్మెల్యే కూడా రిప్రజెంట్ చేశారు, ఒకసారి ఓడిపోయారు, మళ్ళా ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత టీడీపీతోని అసోసియేట్ అయ్యారు. 2019లో టికెట్ ఇచ్చినప్పటికీ కూడా ఆయన ఓడిపోవడం జరిగింది దొరబాబు చేతిలోని. అక్కడి నుంచి మనం చూసుకున్నట్లయితే 2024 ఎన్నికల కోసం నీట్గా పిఠాపురం రెడీ చేసుకున్నారు ఆయన. వర్మ తప్ప అక్కడ టీడీపీకి వేరే ఆప్షన్ లేదు అన్నంతగా ఆయన పిఠాపురంలో మొత్తానికి ప్రజలకు కూడా దగ్గరయ్యారు. అలాంటి సమయంలో అటు టీడీపీ జనసేన పొత్తులు కుదిరాయి బీజేపీతో సహా. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న 24 ఎన్నికల కంటే ముందు ఉన్న కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఆ పొత్తులు అనివార్యమయ్యాయి. అలాంటి సందర్భంలో వ‌ర్మ టికెట్ మీద నీళ్ళేడలు గమ్ముకున్నాయి. ఎందుకంటే ముందుగా పవన్ కళ్యాణ్కి సంబంధించి ఆయన పోటీ ఎక్కడి నుంచి చేస్తారనే అంశానికి సంబంధించి దాదాపు ఏడాది కాలంగా అనేక రకాల ప్రచారం జరిగింది. ఒకసారి నెల్లూరు నుంచి అని చెప్పారు, ఒకసారి కర్నూలు నుంచి అని చెప్పారు, ఇంకోసారి ఉత్తరాంధ్ర నుంచి అని చెప్పారు. ఇలా ఇక ఈస్ట్ అండ్ వెస్ట్కి వచ్చినట్లయితే భీమవరం దగ్గర నుంచి కాకినాడ దాకా అనేక పేర్లు వినిపించాయి. ఫైనల్గా పవన్ కళ్యాణ్ మాత్రం పిఠాపురానికే ఫిక్స్ అయ్యారు. నిజానికి మనం చూస్తే అంతకంటే ముందుగా పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర కూడా చేస్తున్నారు. తన వారాహి యాత్రలో భాగంగా పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఆల్మోస్ట్ 2-3 సభలు కూడా పెట్టారు, బహిరంగ సభలు. శ్రీపాద శ్రీవల్లభుడి సాక్షిగా అంటూ కూడా మాటకు ముందు పిఠాపురంలో పీఠాధిపతులను కూడా గుర్తించేవాళ్ళు ఆయన, వాటిని ఎక్కువగా హైలైట్ చేయడానికి కూడా ప్రయత్నించేవాళ్ళు. సో మొత్తానికైతే పిఠాపురం నుంచి తను పోటీ చేయాలని పవన్ కళ్యాణ్ డిసైడ్ చేసుకున్న పరిస్థితుల్లో వ‌ర్మ తన టికెట్ త్యాగం చేయాల్సి వచ్చింది. చంద్రబాబు నాయుడు ఆయన పిలిపించుకుని ఆయన కన్విన్స్ చేసి చెప్పడంతో మొత్తానికైతే వ‌ర్మ పవన్ కళ్యాణ్ కోసం తన టికెట్ని అయితే త్యాగం చేయడం జరిగింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే ప్రచారంలోకి వెళ్ళున్నారో అప్పుడు what is Varma అనేది ఆయనకు తెలిసి వచ్చింది. అక్కడ వర్మకున్న ఇమేజ్ ఏంటి, లోకల్గా వర్మని ఎలా ఆరాధిస్తారు అక్కడ ప్రజలు అనేది తెలిసి వచ్చింది. అందుకే స్వయంగా పవన్ కళ్యాణ్ కూడా తన టీం ఇచ్చిన సలహాతో పిఠాపురం వర్మ ఇంటికి వెళ్ళడం జరిగింది. వెళ్ళి వర్మను కూడా చేతులు పట్టుకొని నువ్వు నా గెలుపులో భాగస్వామ్యం కావాలి అని ఆయన కోరారు. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ స్వయంగా వర్మ ఇంటికి వెళ్ళారో అప్పటి నుంచి వర్మ కూడా పూర్తి స్థాయిలో తన మనసు మార్చుకున్నారు. తాను పూర్తిగా రంగంలోకి దిగారు. పవన్ కళ్యాణ్ పార్టీ అధినేత హోదాలో ఇతర కాన్స్టిట్యున్సీ మీద ఫోకస్ పెడితే వర్మ తానే అక్కడి నుంచి పోటీ చేశాను అన్నట్టుగా పవన్ కళ్యాణ్ గెలుపు కోసం పనిచేశారు. కాలుకు బలపాలు కట్టుకొని మరీ తిరిగారు ఆయన ఆ రోజు పవన్ కళ్యాణ్ గెలిపించడంలో. సో అత్యంత భారీ మెజారిటీతోని పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి గెలిచారు, డిప్యూటీ సీఎం అయ్యారు. గెలిచిన తర్వాత కూడా ఆయన తన విజయోత్సవ సభలో కూడా వర్మని పిలిపించుకొని మీ వల్లే నేను గెలిచానని చెప్పి కూడా ఆయన చాలా గౌరవం ఇచ్చారు. ఇప్పటికీ కూడా మొన్నే స్థానికంగా పిఠాపురం సభలో కూడా వర్మకి అదే గ్రాటిట్యూడ్ చూపించారు పవన్ కళ్యాణ్. అటు వర్మ కూడా పవన్ కళ్యాణ్ అంతే గ్రాటిట్యూడ్తో ఉన్నారు. అయితే ఇక్కడ వచ్చిన చిన్న ప్రాబ్లం ఏంటంటే వర్మకి ఏదో ఒక పదవి ఇస్తారు అనే ప్రచారం డే 1 నుంచి ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి స్టార్టింగ్లో రాజ్యసభ అనే ప్రచారం జరిగింది, కాదు ఎమ్మెల్సీ అనే ప్రచారం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఏడాదిన్నర కాలంగా ఇవన్నీ కూడా ప్రచారాలుగానే మిగిలిపోయాయి. మరోవైపు చూసినట్లయితే స్థానికంగా ఉన్న జనసేన ఎంపీ ఉదయ్ శ్రీనివాస్తో కూడా వర్మకి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. కొన్ని ఈగోస్ కానీ ఆధిపత్య పోరు కానీ చాలాసార్లు తెర మీదకి వచ్చింది. అవి ఎక్కడ కూడా ఫ్లేర్ అవ్వకుండా, అవి జనసేనకు టీడీపీకి మధ్య గ్యాప్ తీసుకొచ్చే అంశం లేకుండా వాటిని ఎక్కడికక్కడ వర్మ కట్ చేసుకుంటూ వచ్చారు. ఎంత అవమానించినా గతంలో మనం చూస్తే ఒక సభా వేదికగా నాగబాబు లాంటి వాళ్ళు లోకల్గా సభ పెడితే పార్టీ సభ, నాగబాబు చాలా దారుణంగా మాట్లాడారు. కొంతమంది పవన్ కళ్యాణ్ని తామే గెలిపించామనుకుంటున్నారు అని చెప్పి మన కర్మ అలాంటి వాళ్ళు ఉండమని చెప్పేసి డైరెక్ట్గా వర్మను ఉద్దేశించి ఆయన కామెంట్ చేశారు. ఈ టోటల్ ఎపిసోడ్లో కూడా మీడియా తనని ఎంత ప్రెజర్ చేసినా వర్మ ఎక్కడా కూడా మాట్లాడే ప్రయత్నం చేయాల, చాలా సంయమనంతో మాత్రమే ఉంటూ వచ్చారు. ఇంకా పైగా పవన్ కళ్యాణ్ కోసం చాలాసార్లు తన వాయిస్ కూడా వినిపించిన పరిస్థితి ఉంది. ఇటీవలే మనం చూసాం, ఎరువుల కొరత గురించి వైఎస్ఆర్సీపీ రాద్ధాంతం చేస్తూ ఉంటే వర్మ వెళ్ళి రైతులతో పాటు అసలు అక్కడ ఏం జరుగుతుంది గ్రౌండ్ లెవెల్లో, ఎరువుల కొరత లేదు, అక్కడ ఎంత నిల్వలు ఉన్నాయని చెప్పే ప్రయత్నం కూడా చేశారు ప్రాక్టికల్గా. అలా వైఎస్ఆర్సీపీ తనను టార్గెట్ చేయాలనుకున్నా, టీడీపీని జనసేనని టార్గెట్ చేయాలనుకున్నా, కూటమి ప్రభుత్వాన్ని టార్గెట్ చేయాలనుకున్నా వర్మ మాత్రం అందరికన్నా ముందే ఉండి దీన్ని ఎక్కడికక్కడ చెక్ పెట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. తనకు పదవులు ముఖ్యం కాదు, పార్టీనే ముఖ్యమని చెప్తా ఉన్నారు ఆయన. కానీ ఎప్పటికప్పుడు ఆయన అనుచరులు కావచ్చు, అటు సోషల్ మీడియాలో అదేవిధంగా ఆయనకున్న ఫాలోయర్స్ కావచ్చు, ఆయనకి ఏదో ఒక పదవి ఇవ్వాల్సింది ఇంత త్యాగం చేసినందుకు అన్న అంశాన్ని అయితే మాత్రం ఎప్పుడూ ఒక డిబేటబుల్ సబ్జెక్ట్గానే పెట్టున్నారు. కానీ ఈ క్రమంలోనే కొంత ఈగోస్ కానీ కొంత ఆధిపత్య పోరు కానీ స్థానికంగా నడుస్తూ ఉంది. పవన్ కళ్యాణ్ గెలుపుకు వర్మ కారణం అనేది వేరే వాళ్ళు ఎవరు గుర్తించక్కర్లా, పవన్ కళ్యాణే గుర్తించారు. ఆయనే వెళ్ళి వర్మను కూడా కోరడం జరిగింది. ఆ గ్రాటిట్యూడ్ పవన్ కళ్యాణ్కి ఉంది కాబట్టి అక్కడ వర్మకు వచ్చిన ఢోకా ఏమీ లేదు. కానీ మిగతా నేతల పరిస్థితి అలా లేదు. జనసేనలో వర్మను అనేక రకాలుగా హ్యూమిలేట్ చేసిన సందర్భం కూడా ఉంది. అయితే ఈ క్రమంలోనే లేటెస్ట్గా ఒక వీడియో, ఎందుకంటే ఎంత నిన్ను రెచ్చగొట్టినా ఎంత చేసినా జనసేన టీడీపీ సంబంధాలు బాగుండాలి అంటే మీరు కొంచెం గౌరవప్రదంగా ఉండండి, సంయమనం పాటించండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఎప్పుడు కలిసినా వాళ్ళకి సూచిస్తూ ఉంటారు ఎవరికైనా సరే. ఇదే ఎందుకంటే ఇక్కడ కాకినాడ ఇన్ఛార్జి మంత్రిగా నారాయణ ఉన్నారు కాబట్టి ఆయనకు ఆ బాధ్యతలు అప్పగించారు. అందుకే ఆయన ఎన్నోసార్లు వర్మతో అలా మాట్లాడారు, ఏదైనా ఇష్యూ వచ్చినా సార్ట్అవుట్ చేసే ప్రయత్నం చేస్తూ వస్తూ ఉన్నారు అనేది నిజం. అయితే లేటెస్ట్గా మనం చూసాం, నెల్లూరులో ఒక ఇష్యూ వచ్చింది. నుడా చైర్మన్గా ఉన్న ఎవరైతే కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి చాలా సీరియస్గా వేమిరెడ్డి పట్టాభిరామరెడ్డి మీద అలిగేషన్స్ చేశారు. సివిల్ సప్లై శాఖ డైరెక్టర్గా ఉన్నారు ఆయన. అయితే ఇట్లా అక్రమ బియ్యం నెల్లూరులో కృష్ణపట్నం పోర్టు నుంచి చెన్నై పోర్టు నుంచి తరలి వెళ్ళిపోతుంది. అటు జనసేన నాదెండ్ల మనోహర్ మంత్రిగా ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్తో సహా ఆయన కూడా బాధ్యత వహించాలని ఆయన మాట్లాడడం జరిగింది. ఇది వేమిరెడ్డి వర్సెస్ కోటంరెడ్డి అన్న ఈక్వేషన్ వెళ్తున్న తరుణంలో చంద్రబాబు నాయుడు ఇన్వాల్వ్ అయ్యారు. పల్లా శ్రీనివాస్కి ఫోన్ చేస్తే పల్లా శ్రీనివాస్ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం చేశారు. పైగా జిల్లా మంత్రి కావడంతో నారాయణ జిల్లాను రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి ఆయన కూడా చంద్రబాబు నాయుడు ఈ ఇష్యూ గురించి వాళ్ళతో సార్ట్అవుట్ చేయండి అని చెప్పినట్టుగా మనకు సమాచారం. దానిలో భాగంగానే నారాయణ ఇష్యూలోకి ఇన్వాల్వ్ అయ్యారు. అటు వాళ్ళతో మాట్లాడే క్రమంలో వర్మని ఒక ఎగ్జాంపుల్గా కోట్ చేశారు ఆయన. వర్మకి అసంతృప్తి ఉన్న పార్టీలో పదవి రాలేదని ఆయన అనుచరుల్లో ఆయన ఎంతో సంయమనంగా ఉన్నారు వర్మ, చంద్రబాబు నాయుడు సూచనతోని మీరు కూడా అలాగే ఉండాలి అని చెప్పి ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. దాన్ని వర్మకేదో అసంతృప్తి ఉంది, పార్టీ తీసి ఆయన పక్కన పెట్టింది అన్న విధంగా ఒక బొంబాట్ చేసే ప్రయత్నం జరిగింది వైఎస్ఆర్సీపీ వైపు నుంచి, ఆయన సోషల్ మీడియా వైపు నుంచి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ మీడియా వైపు నుంచి. కానీ ఈరోజు మాత్రం వర్మ బయటకు వచ్చారు. నిజంగానే వర్మని రెచ్చగొట్టేసి వదిలేసాం, ఇంకా ఆయన పవన్ కళ్యాణ్ మీద చంద్రబాబు మీద పడిపోతారని కూడా అందరూ అనుకున్నారు. పాపం అటు మంత్రి నారాయణ మాట్లాడింది కూడా దానిలో కాంట్రవర్సీ కూడా ఏం లేదు, అసలు ఆయన ఎప్పుడు కూడా కాంట్రవర్సీలో ఇరుక్కోరు కూడా. సో ఎప్పుడైతే వర్మ బయటకు వచ్చి మొత్తానికైతే నన్ను ప్రవోక్ చేసే ప్రయత్నం ఎన్ని నాటకాలు చేసినా టీడీపీకి నేను వెరీ లాయల్, కరుడుగట్టిన టీడీపీ కార్యకర్త నేను, ఆ తర్వాతే పదవులు అని చెప్పేసి ఆయన తను తాను క్లెయిమ్ చేసుకోవడం జరిగింది. ఈ టోటల్ ఎపిసోడ్లో వర్మ నిజంగానే వైసీపీని ఒక చంపదెబ్బ కొట్టినట్టయింది ఈ టోటల్ ఎపిసోడ్ ద్వారా. మొత్తానికైతే వర్మ మీద హోప్స్ పెట్టుకొని ఏదో రకంగా ఇష్యూని బంబార్డ్ చేద్దామని వైఎస్ఆర్సీపీ అనుకుంటా ఉంటే, సో వర్మని ప్రవోక్ చేయడం ద్వారా, వర్మని రెచ్చగొట్టడం ద్వారా అటు జనసేన టీడీపీని ఎట్ ఏ టైం టార్గెట్ చేయాలనుకున్న వైసీపీకి మాత్రం వర్మ ఈ టోటల్ ఎపిసోడ్తో ఒక ఊహించని షాక్ ఇచ్చారని మనం అనుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.